ఆకాశంలో సగం మహిళ, అన్ని రంగాల్లో అందలం ఆడవారికే. వినడానికి ఇవి చాలా బాగున్నాయి, కానీ ఆచరణలో మాత్రం ముఖ్యంగా ఇటీవల కాలంలో ఎక్కడ చూసినా ఆ బాలికలు, మహిళల మీద అత్యాచారాలు, లైంగిక వేధింపులు ఇవే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అవ్వచ్చు, యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్స్ హర్షసాయి అవ్వచ్చు, లేదా టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం కావచ్చు, ఇలా చాలామంది మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడమే కాకుండా లైంగిక వేధింపులకు గురి చేశారన్న వార్తలు వచ్చాయి. వారి మీద చర్యలు తీసుకోవడం జరిగింది. హర్షసాయి మీద అయితే కనుక కేసు నమోదయ్యింది. మరి ఈ విషయాల గురించి, అంటే ఆడపిల్లకి గర్భంలో ఉన్నప్పుడే రక్షణ లేదు. అంటే ఒకప్పుడు ఆడపిల్లల మీద భ్రూణ హత్యలు జరిగేటివి. అంటే ఆడపిల్లని పెంచి పోషించలేము, ఆడపిల్ల అవసరమా అన్న ఒక దృక్పథంతో ఉండేవాళ్ళు. ఆ రాను రాను అది మారుతోంది. ఆడపిల్ల అయినా సరే కుటుంబానికి ఒక ఆడపిల్ల ఒక మగపిల్ల ఉంటే బాగుంటాడు, బాగుంటుంది అనుకుంటున్న సమయంలో కొంతమంది ఆడపిల్ల ఒకరే పుట్టినా సరే చాలు, మాకు ఆడపిల్ల అయినా ఒకటే మగపిల్ల అయినా ఒకటే అనేసి చాలామందిలో మార్పు వచ్చింది. ఇలా మార్పు వస్తున్న తరుణంలో బాలికల మీద, నెలల బాలికల మీద కూడా అత్యాచారాలు జరగడం అసలు దీన్ని ఎలా తీసుకోవాలో కూడా అంత బాధాకరంగా ఉంది. ఈ నేపథ్యంలో ఆడపిల్లని వద్దనుకుంటున్నారు. అంటే వాళ్ళని చదివించలేకో, పెళ్లి చేయలేకో, లేదా ఉద్యోగం తెప్పించలేకో కాదు, ఆడపిల్లకి రక్షణ లేక, నాకు ఆడపిల్ల వద్దు, ఆడపిల్లకి నేను రక్షణ ఇవ్వలేను అన్న ఒక ఇదిలో పడిపోయి ఆడపిల్లే వద్దు అనుకుంటున్న తరుణంలో ఈ విషయాలన్నిటి మీద మాట్లాడడానికి మనతో ఉన్నారు సీనియర్ అనలిస్ట్ శ్రీమతి కృష్ణకుమారి గారు. ఇప్పుడు జరుగుతున్న సంఘటనల మీద కృష్ణకుమారి గారి అభిప్రాయాల్ని, పరిష్కార మార్గాల్ని తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇటీవల కాలంలో చూస్తే ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మీద లైంగిక వేధింపుల ఆరోపణ, అరెస్ట్ అవ్వడం కూడా జరిగింది. తాజాగా యూట్యూబర్ హర్షసాయి మీద కూడా లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చాయి. అసలు వీటిని ఎలా చూడాలి మేడం? ఏం జరుగుతోంది మన సొసైటీలో? ఎందుకంటే మామూలుగానే బాలికలపైన, మహిళలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి. సెలబ్రిటీలు, ప్రముఖులు అని చెప్పుకునే వాళ్ళు సైతం కూడా ఇలా దిగజారిపోతుంటే దీన్ని ఏ కోణంలో చూడాలంటారు?
ఏ కోణం ఉంది? ఒకటే కోణం, వేధింపుల కోణమే. పని ప్రదేశాల్లో మహిళలపైన లైంగిక వేధింపుల నిరోధక చట్టం ఉంది, మీకు తెలుసు అది. ఆ చట్టం ప్రకారం శిక్షించాల్సిన కేసులు ఇవి. ఇక్కడ పని ప్రదేశం అంటే సినిమా ఇండస్ట్రీ. ఇప్పుడు ఇతను ఉన్నాడు, హర్షసాయి ఉన్నాడు, ఇది జనరల్ ఇష్యూ. ఈ జనరల్ ఇష్యూ అయినా సరే ఒక మహిళ పైన ఒక పురుషుడు చేసినప్పుడు అది నిర్భయ కిందకు వస్తుంది. సెక్షన్స్ వేరవ్వచ్చు, అంటే ఏ సెక్షన్ పెడితే బాగా ఉంటుంది అని అనుకుని ఆలోచించి పోలీసులు పెడతారు సెక్షన్స్. కానీ వీటన్నిటికీ ఒక మూల సూత్రం ఏది ఉంది? నిస్సహాయులైన మహిళల్ని, ఆ నిస్సహాయత ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఏ రకంగా అయినా కావచ్చు, ఒక డిపెండెన్సీ ఉంది అన్నప్పుడు ఆ డిపెండెన్సీని వాడుకొని వీళ్ళపైన లైంగిక వేధింపులు చేయడమే ఈ మొత్తం వెనకమాల ఉన్నది ఈ రెండు కేసుల్లో. ఈ జానీ మాస్టర్ విషయం దగ్గరకు వచ్చేస్తే, ఒక ప్రొఫెషనల్గా అమ్మాయి ఎదగాలనుకుంది. ఈ సినిమా ఇండస్ట్రీలో ఇలాగే ఇది చాలా సర్వసాధారణం అని చెప్పి ఆ అమ్మాయికి ఉద్బోధ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు జరిగిన తర్వాత చెప్పుకుంటే. ఇంకా ఇక్కడ ఒకటే, ఇవన్నీ భరిస్తూ ఉండడమా వెళ్ళిపోవడమా? ఇప్పుడు ఇంత అలా ఆశ పెంచుకుని, ఇంత ప్యాషన్ పెట్టుకుని, ఇంత స్కిల్ పెట్టుకుని నేను ఇప్పుడు బయటికి వెళ్ళడం ఎంతవరకు కరెక్టు? నాకు ఒక రోజు రాకపోతుందా? ఏదో అంటారు సామెత, ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుందని.
ఒక్కరోజు వస్తుంది.
అమ్మాయి చూసింది చూసింది చూసింది. ఆ రోజు తనకి ఆ క్షణానికి పెయిన్ అనిపించి ఉండొచ్చు, కానీ తనకున్న ప్యాషన్ కావచ్చు, తనకున్న ఉద్దేశాలు కావచ్చు, వాటి ప్రకారం ఆ అమ్మాయి నేను ముందుకు వెళ్తాను కదా అనుకుంది. ఆ ఆ వేధింపు స్థాయి ఆ అమ్మాయికి అర్థం కాకపోయి ఉండొచ్చు ఆ రోజు. పదహ
అప్పటికి మైనర్ అమ్మాయి.
పదహారేళ్ల వయసుకి ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారండి, చాక్లెట్ ఇస్తే ఇచ్చి అత్యాచారం చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
అవును మేడం,
మీ అమ్మని నాన్ని చంపేస్తాము
ట్రూ మేడం.
అని బెదిరించి చేసేవాళ్ళు ఉన్నారు. అలా ఇంకొంచెం స్థాయి పెరిగిన తర్వాత ఇంకొక దానికోసం మొన్న ఒక అమ్మాయికి, పన్నెండేళ్ల అమ్మాయికి హైదరాబాద్లో ఒక సెల్ ఫోన్ కొనిచ్చి దాదాపు ఎనిమిది మంది అబ్బాయిల అమ్మాయి పైన అత్యాచారానికి పాల్పడ్డారు. అమ్మాయి గంజాయి అలవాటు చేసి అమ్మాయి గర్భం దాల్చింది. దాన్ని టెర్మినేట్ చేయించడానికి పన్నెండేళ్ల అమ్మాయి, పన్నెండున్నర సంవత్సరాలు గట్టిగా మాట్లాడుకుంటే ఆ అమ్మాయి ఈ బిడ్డలకని ఏం చేస్తుంది? అంతే కదా.
Yes madam.
కానీ అమ్మాయి మైనర్ కాబట్టి ఆ అమ్మాయి గర్భాన్ని ఆ అమ్మాయి తొలగించుకునే హక్కు ఆ అమ్మాయికి లేదు కాబట్టి, తల్లిదండ్రులకి లేదు కాబట్టి చట్టాన్ని ఆశ్రయించాల్సి వచ్చింది. హైకోర్టులో పిల్లేసి పిటిషన్ వేసి దానికి పర్మిషన్ ఇమ్మని అడిగితే ఐదు నెలల గర్భిణి వచ్చేంత వరకు, పొట్ట పెరిగే వరకు ఆ తల్లి ఏం చేస్తుంది అని అడిగాడు ఆ జడ్జి.
For
అంతేగాని మన ఇంట్లో మగపిల్లలు ఎలా ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఇలా ఇలాంటి కార్యక్రమాలు చేసేంత తీరికలో ఎక్కడున్నారు అని ఆలోచించే తల్లిదండ్రులు ఎందుకు లేరు అని అడగలేదు.
ఇప్పుడు సింగిల్ పేరెంట్ ఆ మదరు, ఆమె పని చేసుకోవాలి, భర్త తాగి తాగి చచ్చాడు వాడు, బాధ్యత లేకుండా. ఆ పని చేసుకోవాలి, పని చేస్తూ పిల్లల్ని పోషించాలి. ఈ పరిస్థితుల్లో ఆమె ఆ పని ధ్యాస, ఆ ఇంటిని నడపాల్సిన బాధ్యతలో ఉంటుందా, లేకపోతే ఈ పిల్ల గురించి చూసుకుంటా కూర్చుంటుందా? బహుశా ఆ ఎనిమిది మందికి సంబంధించిన ఆ కుటుంబ సభ్యులు కూడా ఇది ఏదో ఇదో ఇంకాస్త మెరుగైన నేపథ్యం ఉండుంటుంది, కానీ పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళు కూడా అయ్యి ఉండరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళల్లో ముగ్గురు మైనర్లు ఉన్నారు. ఈ ముగ్గురు మైనర్లు ఈ పని చేయడానికి వచ్చారు అంటేనే మధ్యతరగతి కుటుంబాల్లో ఎవరు పిల్లల్ని అలా వదలరు, ఎందుకంటే చదివించుకుంటారు వాళ్ళు, అవకాశాలు ఉంటాయి కాబట్టి.
అవును.
వీళ్ళు పేదవాళ్లే అయ్యి ఉంటారు. ఒక పక్క ఒక పేదవాడి ఏలుతోటి ఇంకొక పేదరాలి కన్ను పొడిచినట్లు అయింది ఇక్కడ. దీనికి కారణం ఏంటి? గంజాయి, సెల్ ఫోను, అంతే కదా.
అవును.
మరి పన్నెండేళ్ల అమ్మాయి ఆ విధంగా ఉంటే, పద్నాలుగేళ్ల అమ్మాయి ఈ అమ్మాయి డీ షోకి వచ్చిన తర్వాత పదహారేళ్ల వయసులో ఇలా జరిగితే, ఒక్కొక్క వయసులో ఒక్కొక్క ప్రలోభం పెట్టి అత్యాచారం చేస్తూ ఉంటే, ఈ అత్యాచారం చేసేవాడు ఎప్పుడు పై మెట్లోనే ఉంటున్నాడు. వాడు మైనర్ అవనివ్వండి, మేజర్ అవనివ్వండి, వాడు ఆ విధంగానే ఉంటున్నాడు. మరి ఉంటున్నప్పుడు ఆ అమ్మాయి ఎందుకు చెప్పలేదు, ఆ అమ్మాయి ఎందుకు చెప్పలేదు అని అందరూ సాగదీసి మాట్లాడుతూ ఉంటే, అమ్మాయికి ఆ అమ్మాయి ముందున్న ఉద్దేశం ఏంటి, ఏ దేనికోసం ఈ ఫీల్డ్లోకి వచ్చింది, అది పక్కన పెట్టి వెళ్ళడం ఏంటి అనేది ఉంటుంది. పైగా అసలు తనకి తనకు జరిగింది ఇంత ఇంత వేధింపు, ఇంత హింస అనేది కూడా అమ్మాయికి అర్థమయ్యి ఉండకపో
తనకి తన అర్థం అయ్యే
అర్థం అవ్వకపోయి ఉండొచ్చు. సరే, ఈరోజు తెలిసింది, అది ఈరోజు చెప్పింది, చెప్పకూడదా అంటే ఇప్పుడు కూడా చెప్పకుండా మనసులో ఉంచేసుకోవాలా? ఈ కా ఈ కాలహరణం కూడా అమ్మాయి తప్పేనా? ఇలా ఆలోచిస్తే మనకు దొరికే సమాధానం సున్నా. ఇక్కడ అందరము దోషులమే సమాజంలో. తెలిసి మాట్లాడని వాళ్ళు కొంతమంది, తెలియని అజ్ఞానంలో ఉండే వాళ్ళు ఇంకొంతమంది, అవసరాల కోసం నోరు మూసుకునే వాళ్ళు కొంతమంది, అందరూ మనం ప్రేక్షక పాత్ర వహిస్తున్నాం. అందుకే ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి.